శ్రీమాత్రే నమః. srilalithasahasranamaluardhavivarana.
అమతిః బుద్ధి వికసించే ముందు ఉండే స్థితి అనగా ప్రజ్ఞాశక్తి. మేధ అసాధారణమైన మేధాశక్తి గలది.
శృతిః గురువు ద్వారా ఉచ్చరించబడిన వేదాలను గ్రహించగలిగే శిష్యునిలోని అదృశ్య శక్తే శృతీదేవి.
స్మృతిః మరల మరల గుర్తుకు తెచ్చుకొను లక్షణము. అనుత్తమ సర్వోత్తమమైనది. పుణ్యకీర్తిః
మంచి యశస్సు కలది. పుణ్యలభ్య పుణ్యకార్యముల వలననే లభించునది. పుణ్యశ్రవణ కీర్తన పుణ్యప్రదమైన వాక్కులను వినుటకు కీర్తనము చేయుటకు అవకాశము కలుగజేయునది. పులోమజార్చిత పులోమ మహర్షి కూతురైన శచీదేవిచే ఆరాధింపబడునది.